Hello guys, welcome to my channel Padha Mama tirugudam. ఈరోజు అయితే వీడియో వచ్చేసి బ్రెడ్తో గులాబ్ జామ్ అనమాట. ఈజీ మెథడ్ ఉంటుంది. ఎలా చేస్తాను ఏంటనేది మీరు వీడియో లాస్ట్ దాకా చూడండి. లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you. So first అయితే మనం బౌల్ తీసుకొని అందులో షుగర్ యాడ్ చేసుకోవాలి. సో తర్వాత వాటర్ అయితే పోసుకోవాలి. 3 or 4 ఇలాచీ వేసుకోండి. సో ఇలా బాల్స్ అయినంత వరకు కొద్దిగా కేసరి పౌడర్ అనేది యాడ్ చేసుకోవాలి.
అది ఆరెంజ్ కలర్ కేసరి పౌడర్.
సో అది ఎక్కువ అయిపోయింది అనుకుంటా, కానీ పర్లేదు, టేస్ట్గా బాగుంటుంది. సో కట్ చేసుకున్న సైడ్స్ కట్ చేసుకున్నవి మనం పీసెస్ చేయాలి ఫస్ట్ బ్రెడ్ మాత్రం.
హైదరాబాద్ 4 గంటలకు కంటిన్యూ కూర్చుంటే 10 గంటలకే లేచిన మళ్ళీ చూసి. ఇట్లా ఎవ్వడియ్యడు.
సో ఇప్పుడైతే మనం పాలు కలపాలన్నమాట.
మాకు అమ్మాయి బాగా నచ్చింది. ఇంక అడగటానికి ఏముంటుంది?
అంత పట్టింది.
తర్వాత మనం మిల్క్ పౌడర్ వేసుకోవాలి, కొద్దిగా టేస్ట్ వస్తుంది అన్నమాట. వేసుకొని బాగా కలపాలి.
మీకు అడగడానికి ఏమి ఉండకపోవచ్చు, నాకు మాత్రం చాలా ఉన్నాయి.
అడగండి, పర్వాలేదు.
మీరు ఎక్కడ వర్క్ చేస్తారు?
నేను ఎవరి దగ్గర వర్క్ చేయనండి, నేనే అందరికీ వర్క్ ఇస్తూ ఉంటాను. నాకు సూపర్విజన్ అండ్ స్మార్ట్ సొల్యూషన్స్ అనే సాఫ్ట్వేర్ కంపెనీ ఉంది.
ఓ,
మనం ఎన్ని పాలు పోసుకుంటే అంత మెత్తగా వస్తాయి అన్నమాట.
మా కంపెనీలో ఆల్మోస్ట్ 200 మెంబర్స్ వర్క్ చేస్తూ ఉంటారు.
పిండి కలుపుతున్నాము.
మీకు ఆల్కహాల్ అలవాటుందా?
అబద్ధం చెప్పడం ఎందుకు, అప్పుడప్పుడు తీసుకుంటూ ఉంటాను. ఇది ఇప్పుడే నా కాబోయే భార్య కూడా తెలియాలనుకుంటున్నాను. సందర్భం వచ్చింది కాబట్టి చెప్పేశాను.
ఎంత మెత్తగా కలుపుకుంటే అంత మంచిది అనమాట.
ఇంతకు ముందు లవ్ స్టోరీస్ ఏమైనా ఉన్నాయా?
బాగా పిసకాలి.
అలాంటి అవకాశమే రాలేదు. ఎందుకంటే అంత గొప్ప అమ్మాయి ఎవరు నాకు కనిపించలేదు. లక్ష్మి గారు లాంటి వాళ్ళు ఎదురై ఉంటే ప్రేమించేవాడినేమో.
వీడేంటి రెండు చూపుల్లోనే ఇంత పులిహోర కలిపేస్తున్నాడు?
ఇక మీ ఇంటర్వ్యూలు అయిపోయాయా? అయిపోతే పెళ్లి మాటలు మాట్లాడుకోవచ్చు. ప్రేమ విషయంలో ఆర్తి శిఖరమైతే నువ్వు పాతాళం.
సో ఇలా రౌండ్గా చేసుకోవాలన్నమాట, చిన్న చిన్నగా, చిన్నగా కానీ పెద్ద అది మీ ఇష్టం. కాకపోతే నేను ఏంటంటే చిన్నగా చేస్తున్నా, మన దగ్గర ఎక్కువ లేదని. ఆపే ఆపే. సో ఆయిల్ అయితే పోసుకోవాలన్నమాట ఒక బౌల్ తీసుకొని.
ఏంటదినా ఇప్పుడు ఏం చేస్తాను?
సో మనం కొద్దిగా ఆయిల్ వేడి అయినాక ఇవైతే తీసుకొని ఒక్కొక్కటిగా మెల్లమెల్లగా వేసుకోవాలి.
వాళ్ళు ఇంటికి వచ్చినప్పుడు దీని గురించి మాట్లాడుకుంటారు.
ఓ 5-6 వేసుకోవాలి చాలు.
నాకు చెప్తారు
సో ఇట్లా బ్రౌనిష్ అయినాక మనం ముందుగా బ్రౌన్ చేసుకున్న దాంట్లో వేసుకోవాలి.
తమ బిడ్డలు నిస్వార్థపరులై ఉండాలి అని ప్రతి తల్లిదండ్రులు అనుకుంటారు. నేను అక్కడ మీతో ఈ విషయం చెప్పి మీ అందరినీ ఫంక్షన్కి ఒప్పించుంటే నేను మిమ్మల్ని ప్రోత్సహించినట్టు.
సో మన రెసిపీ అయితే రెడీ అయిపోయింది అనమాట. ఇంతే ఈజీగా. వీడియోలో లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you.
Super.